మొదలు ఒప్పుకోదు.
ఏదైనా ఉద్యోగస్తులు మనం నమ్మి చెట్టు నిలబడి ఆయన నిలబడి వచ్చింది, మరి నాకు ఇది అవసరం లేదమ్మ, రాయనంటుంది. కంబర గ్రామం, పార్వతీపురం మన్యం జిల్లా, మాది వీరవటం మండలం.
వీరట
మా మేము జీవనోపాధిగా అరటి పండిస్తున్నాం. మా బతుకల్లా అరటే. మా అరటి తోట పడిపోయింది. మేము ఎలా బతకాలి? మాకు ఇది అధికారులు
అక్షరం
అధికారులు ఆదుకుంటారని కోరుకుంటాం.
విలేజ్ వచ్చి మాది కంబరండి. మాది వీరఘట్టం మండలం, జిల్లా వచ్చి మా మన్యం జిల్లా. మేము ఇదే బతుకు మీద బతుకుతున్నాము, ఈ అరటి మీదనే. మాకు చాలా నష్టం. కిందటిసారి గత సంవత్సరం కూడా మాకు నష్టం వచ్చింది, కానీ ప్రభుత్వం మాకు ఆదుకోలేదు. నెక్స్ట్ వచ్చి ఇదే బతుకు, ఇదే జీవితం మాది, దీని మీదే బతుకుతున్నాం. ఇంతవరకు మాకు ఐదు ఆరు సంవత్సరాల నుంచి ఎప్పుడు పంట నష్టాలు ఇవే ఖాయం.
వీరట మండలం, పార్వతీపురం మన్యం జిల్లా. మాది ఈ అరటి తోటలో జీవన విధానం మాది. గత ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి ఇదే మాకు జీవన ఆధారము. ఇప్పుడు ఉదుతు, తితిలి ఇలాంటివి తుఫాన్లు ఎన్నో వచ్చాయి. అదే ఆ విధంగా ఈ సంవత్సరం కూడా సేమ్ లాగా మనకి ఈ గాలి వేసి వేయడం జరిగింది. మాకు ఇప్పుడు దీపావళి అంటే అది మాకు పూజ మార్కెట్ టైప్గా మాకు ఇది బీహారు, బెంగాలీ వాళ్ళు మా దగ్గర సరుకులు తీసుకెళ్తుంటారు. ఎక్కువగా మాకు మార్కెట్ రిలే రిలీజ్ అయిన రోజులు ఏమంటే ఈ దీపావళి మార్కెట్కే మాకు మా ఊరు నుంచి ఇంకా ఏ ఊరు నుంచి అయినా మనకి ఈ సగము పంట దాటి తీసుకెళ్తారు. అదే పంట మాకు ఇప్పుడు ఆ కోతకు వచ్చే టైంకి మాకు ఈ గాలి అనేవి వీసాయి. ఈ ఎప్పుడంటే నిన్న ఒంటి గంట టైంలోన ఈ ఉదయం ఆరు గంటల నుంచి పన్నెండున్నర వరకు వర్షం పడింది. తర్వాత ఆ వర్షం కొంత ఆగిన తర్వాత ఈ గాలి అనేది వీసిన వల్ల మాకు సుమారు మా ఊరు కంబర గ్రామంలోన కనీసం ఒక నాలుగు వందల యాభై ఈ ఎకరాలు నాలుగు వందల యాభై ఎకరాలు అరటి నష్టం జరిగింది. దీని గురించి మాకు అధికారులు దీనికి చర్య తీసుకోవాలని మేము హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నాము. మా రైతులందరూ కూడా.